హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. ఒక టూ డేస్ నుంచి గట్టిగా వైరల్ అవుతున్న ఒక వీడియో, అది చూసి నేను కూడా చాలా బాధపడ్డాను. ఏంటి మా జనరేషన్ ఎంత గలీజ్గా తయారయ్యారని. ఏదైతే ఫనుమంత్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉందో, ఒక తండ్రి కూతుర్ల మధ్య ఒక ప్రేమని దాన్ని డార్క్ కామెడీగా, వల్గర్ కామెడీగా, డబుల్ మీనింగ్ కామెడీగా చేసి మరి గలీజ్ చేస్తున్నారు. దాని గురించి మాట్లాడడానికి ఇక్కడ మదర్ ఉన్నారు, ఒక కామన్ ఉమెన్ గారు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు చూశారు ఏదైతే ఫన్ మంత్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఏదైతే డార్క్ కామెడీ కానీ వల్గర్ కామెడీ కానీ మీరు చూసారో, చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది యాజ్ ఏ మదర్గా?
ఫన్ మంత్ యూట్యూబ్ ఛానల్ పేరుతోటి ఒక డార్క్ కామెంట్, అది తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా సరదాగా ఆడుకుంటూ ఉంటే దానిని కూడా చాలా తప్పుగా వల్ మలిచి, చాలా వల్గర్గా మలచి చేయటం అనేది చాలా తప్పు. ఒకటి, వాళ్ళ ఇంట్లో అన్ అన్న చెల్లెళ్ళు ఉంటారు, అక్క తమ్ముడు ఉంటారు, తండ్రి కూతుళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇదే మీనింగ్ తోటి ఉంటున్నారు ఇంట్లో. ఒకటి, ఈ ఇది చూసి కూడా ఇంతవరకు కూడా పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. తెలంగాణ పోలీసు వాళ్ళు దీన్ని క్రిమినల్ కేసు కింద బుక్ చేయాలి. ఎందుకంటే అన్నా చెల్లి మాట్లాడాలన్నా భయపడే రోజులు అవుతున్నాయి. తండ్రి కూతురు మాట్లాడుకో, అది చిన్నపిల్ల, చిన్న పిల్లతో కూడా ఇంత క్రూరమైన మృగాలు ఉన్నారు, ఇంత చీడ పురుగులు ఉన్నారు, ఇంత తప్పుగా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మనుషులేనా అనిపిస్తుంది.
అవును.
వాళ్ళ ఇంట్లో జరుగుతున్నాయేమో మరి అలాంటివి, అందుకనే వాళ్ళు అట్లా కామెంట్ చేస్తున్నారేమో తెలీదు. కాబట్టి దయచేసి తండ్రి కూతుళ్ళకి ఉండే వాల్యూ ఇవ్వండి, అన్నా చెల్లెలకు ఉండే వాల్యూ ఇవ్వండి. బావా మరదలు మాట్లాడినా కూడా పాజిటివ్గా చూడండి, తప్పుగా చూడొద్దు. బయట ప్రపంచం మారింది, మనం మారుతున్నాము. మా పిల్లలు కూడా బయటకు వెళ్ళి చదువుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా, స్టేట్స్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నా. అందరూ కూడా మంచి మైండ్ తోటి మీరు కూడా దయచేసి తప్పుగా మాట్లాడడం చాలా తప్పు. మీ మీద మాత్రం యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే తండ్రి కూతురు రిలేషన్షిప్ను కూడా మీరు ఒక చీడ పురుగులాగా ఆలోచించి చీడ పురుగులాగా మాట్లాడారు కాబట్టి ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ కూడా సిగ్గుపడుతున్నారు, తలదించుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు కూడా దేశవ్యాప్తంగా, తెలంగాణ ప్రజలే కాదు, ఇది చూసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత చండాలమైన మనుషులు ఉన్నారా అని అనుకుంటున్నారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు, మనకి కూడా పిల్లలు ఉన్నారు, మనం కూడా పిల్లలతో ఆడుకుంటున్నాం కాబట్టి దీనిని కొంచెం ఖండించి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుని ఇలాంటి ఇంకోసారి జరగకుండా, ఇంకొకళ్ళు మాట్లాడుకోకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మేడం, నా క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ ఆ వీడియో చూడంగానే మీకు ఫస్ట్ వచ్చిన థాట్ ఏంటి మ్యామ్? ఒకసారి ఆ వీడియో చూడంగానే ఏ మేడం?
బాధాకరంగా ఉంది. చాలా బాధ అనిపించింది. ఇలాంటివి కాకూడదని ఉంది. తండ్రి కూతు కూతురు ఇట్లా ఆడుతూ కూర్చుంటుంటే ఇలాంటి వీడియోలు తీయడం, చేయడం, వేయడము అది కాదు. యూత్ కూడా చాలా అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో కూడా తోబుట్లు ఉంటారు, బయటికి వెళ్తుంటారు, స్నేహితులు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక బయటికి వెళ్ళామంటే మన ఒక కుటుంబం లాగానే ఉండాలి. ఇది కావాలి మనకు. అని ఒక ఏసీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ పోతూ ఉంటే స్టూడెంట్స్ పోతారు, ఇవన్నీ చేయకూడదని నా ఉద్దేశం అండి. నాకంతే అండి. తండ్రి బిడ్డలకి ఇలా చేయొద్దు, అన్న చెల్లెలకి ఇలా చేయొద్దు. ఇంట్లో ఎంతో ఉంటే కోడళ్ళు వస్తారు, అందరు వస్తారు, ఇది కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు చూసి చేయాల్సిందే. ఈ కఠినమైన చర్య మీరు తీసుకోవాలి, మీ చేతిలో ఉంది. మీరు కనుక్కున్నారంటే అన్నీ చేయగలుగుతారు. రేవంత్ గారు ప్లీజ్ రిక్వెస్ట్ అండి.
ఇటువంటి క్రూర మృగాలు బయట ప్రపంచంలో ఉంటే ఇంకా వేరే వాళ్ళు కూడా ఇలాంటి కామెంట్లు చేసి ఒక రిలేషన్షిప్కే మచ్చ తెచ్చేటట్టు ఉన్నారు. కాబట్టి ఇమీడియట్లీ వీళ్ళని మాత్రం క్రిమినల్ కింద జమ కట్టి ఫోర్ ట్వంటీ పెడతారో ఏ కేసు పెడతారో నాకు తెలీదు, చేసి వెంటనే అరెస్టు చేసి వాళ్ళని జైలుకు పంపిస్తే కానీ వేరే వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది, మాట్లాడకుండా ఉంటారు. మన ప్ర మన దేశం అంటే పవిత్ర భారతదేశం అంటారు. పవిత్ర భారతదేశంలోనే ఇంత తప్పుగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఎంతటి చీడ పురుగులో ఎంతటి రాక్షసులో మనకు అర్థం అవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని జనాలు ఎన్నుకున్నారు, ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా మిమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి అదే దృష్టితోటి మమ్మల్ని అందరినీ కూడా, ఆడవాళ్ళని కూడా మీరు గౌరవించి మాకున్న ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళని కూడా అరెస్టు చేపించి ఇమీడియట్లీ వాళ్ళని జైలుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Thank you ma'am. So madam చెప్తుంది ఏంటంటే, ఎవరైతే హనుమంత్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉందో వాళ్ళైతే dark comedy and vulgar comedy ఒక తండ్రి కూతురు మీద చేశారో వాళ్ళని అర్జెంట్గా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కానీ ఫోర్ ట్వంటీ యాక్షన్ కానీ వేసి అర్జెంట్గా రేవంత్ రెడ్డి గారు వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అండ్ చూస్తుండండి ఇలాంటి వీడియోస్ కోసం hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.